Eluru జిల్లా బుట్టాయగూడెం గిరిజనేతరుల అక్రమ కట్టడాలను నిలుపుదల చేయాలని ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా సహాయ కార్యదర్శి కారం భాస్కర్ డిమాండ్ చేశారు. అలాగే మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో అక్రమ కట్టడాలను ఆపాలని ధర్నా నిర్వహించారు. అంతేకాకుండా అక్రమ కట్టడాలు వెంటనే ఆపాలని, గిరిజన భూములు కాపాడాలని, ఏజెన్సీ ఏరియాలో గిరిజన చట్టాలను అమలు చేయాలని, గిరిజనులపై దాడులు ఆపాలని నినాదాలు చేశారు.
ఆపాలి అక్రమ కట్టడాలు, కాపాడాలి గిరిజన చట్టాలను, కాపాడాలి గిరిజన చట్టాలను, అమలు చేయాలి వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని, అమలు చేయాలి వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని, అమలు చేయాలి వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని, ఆపాలి అక్రమ కట్టడాలని, ఆపాలి అక్రమ కట్టడాలని, ఆపాలి అక్రమ కట్టడాలని, ఆపాలి అక్రమ కట్టడాలని, అమలు చేయాలి గిరిజన చట్టాలని, అమలు చేయాలి గిరిజన చట్టాలని, అమలు చేయాలి గిరిజన చట్టాలని. కారం భాస్కర్ ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా సహాయ కార్యదర్శి. ఈరోజు బుట్టాయగూడెం తహసీల్దార్ కార్యాలయం వద్ద ఏజెన్సీ ప్రాంతంలో అక్రమ కట్టడాలు ఆపాలని నాన్ ట్రైబల్ ఇష్టానుసారంగా నిర్మాణాలు చేపడతా ఉన్నారు. దీని మీద చర్యలు తీసుకోవాలని గతంలో కూడా ఇదే ఆఫీసు వద్ద పిటిషన్లు ఇచ్చాము, గ్రీవెన్స్ లో కూడా ఇచ్చాము, ఉన్నతాధికారులు కూడా తెలియజేశాము. అయినప్పుడు కూడా యథేచ్ఛగా గిరిజనేతరులు నిర్మాణాలు చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు పట్టి పట్టినట్లు వ్యవహరిస్తున్నారు. ఇది సరైనది కాదు. ఈ ప్రాంతం ఇక్కడే బుట్టాయగూడెంలోని శివాలయం దగ్గర ఉన్నటువంటి సర్వే నెంబర్ ఐదు వందల నలభై రెండు బై రెండులో అక్రమ కట్టడాలు జరుగుతున్నాయి. నేను గతంలో పిటిషన్లు ఇచ్చాము, అధికారుల దృష్టిలో ఉంది. అధికారులే స్వయంగా వచ్చి నిర్మాణాలు కూడా ఆపారు. కానీ ఆ నిర్మాణాలు ఆపారు, దాని మీద ఎస్టీసీ కోర్టులో కేసు నడిచింది. ఇప్పుడు పిఓ కోర్టులో అప్పీల్ జరుగుతుంది. అయినప్పుడు కూడా నిర్మాణాలు జరుగుతున్నాయి. కోర్టు పరిధిలో ఉన్నప్పుడు నిర్మాణాలు చేస్తుంటే అధికారులు ఏం చేస్తున్నారు? ఎందుకు కట్టడాలను అడ్డుకోవడం లేదు? కాబట్టి దీన్ని అడ్డుకోవాలని, దీన్ని ఎవరైతే నిర్మాణాలు చేస్తున్నారో దాన్ని ఆపాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. లేని పక్షంలో మరిన్ని ఆందోళనతో ఆందోళనతో ఈ కట్టడాలను కూడా ఆపే పని చేసేదానికి గిరిజన సంఘం ముందుకెళ్తుంది.